ప్రభుత్వ పాలకులు అవినీతి అధికారులను ప్రోత్సహించ ఉండడం అనేది చాలా ముఖ్యమైన అవసరం. దీని విషయంలో ఏమంటే, మన గండికోట ముంపు వాసుల నష్టపరిహారం ఇచ్చేటప్పుడు రెండు వేల పదహారు ఆ ప్రాంతంలో అప్పుడు ఆర్డీఓగా పనిచేసిన వినాయకం ఈ ముంపు బాధితులకు అసలైన అర్హులకు డబ్బు ఇవ్వకుండా కేవలం బినామీ నకిలీ వాళ్ళకందరికీ ఇచ్చినారని చెప్పి అప్పట్లో పెద్దగా దుమారం లేసింది. ఆ మేరకు అప్పటి కలెక్టర్, జిల్లా కలెక్టర్ బాబురావు గారు దేవేందర్ రెడ్డి అని ఒక ఆయన్ను డిప్యూటీ కలెక్టర్ను ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ ఆఫీసర్గా ఎంక్వైరీ చేసిన తర్వాత ఆయన రెండు వేల పదిహేడు ఇరవై మూడు ఏడు రెండు వేల పదిహేడున రిపోర్ట్ ఇచ్చి గవర్నర్ గవర్నమెంట్కు సరెండర్ చేసినారు ఆర్డీఓని, ఆర్డీఓ వినాయకంను. అటు తర్వాత ఇరవై తొమ్మిది రెండు వేల పదిహేడున జీవో ఆర్టీ నెంబరు తొమ్మిది వందల తొంభై ఆరు తేదీ ఇరవై తొమ్మిది రెండు వేల పదిహేనున అప్పటి ఆర్డీఓ వినాయకాన్ని సస్పెండ్ చేసినారు. సస్పెండ్ చేసిన తర్వాత ఈయన వినాయకము నేనే తప్పు చేయలేదని చెప్పి అప్పటి ప్రభుత్వానికి ఒక అర్జీ పెట్టుకున్నాడు. అర్జీ పెట్టుకుంటే మళ్ళీ ఆయన సస్పెన్షన్ ఎత్తేసి ఆయన పోస్టింగ్ కూడా ఇచ్చినారు. అంటే కేవలం సస్పెన్స్ అయినాక ఇరవై ఒకటి నెల ఇరవై రోజులకు, అంటే ఆర్డీఓ దేవేందర్ రెడ్డి గారు విచారణ చేసింది దాదాపు రెండు నెలలు విచారణ చేసి సస్పెండ్ చేశారు. అటువంటి సంఘటనలో తర్వాత ఆయన సస్పెండ్ చేసినాక మళ్ళీ నెలన్నరకే ఆయన పోస్టింగ్ ఇచ్చారంటే దానికి మేము ఏమి ఇది ఎందుకు జరిగిందని చెప్పి మేము ఆర్టీఐ కింద సమాచారం తీసుకున్నాం. సమాచారం తీసుకుంటే అప్పుడు అప్పుడు స్పెషల్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నాడు ఆయన. ఆయన మాకు ఇచ్చిన సమాచారం ఏమంటే, ఇచ్చిన సమాచారం K Vinayakam deputy collector has filed representation before the government with a request that he has acted as per the rules and instructions issued by the district collector from time to time without any hesitation in payment of R and R benefits to the displaced families under Gandikota reservoir. ఆయన నేను ఏ తప్పు చేయలేదు, రూల్స్ ప్రకారమే నేను చేశానని చెప్పి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఆయన మళ్ళీ రివోక్ చేసి గవర్నమెంట్ పోస్ట్ ఇచ్చారు. అంటే గతంలో ఒక డిప్యూటీ కలెక్టర్ అధికారి రెండు నెలలు విచారణ చేసింది ఆయనంతా అబద్ధం అది. మరి ఆయన ఏదో నేనే తప్పు చేయలేదు, తప్పు చేసినోడు నేనే తప్పు చేయలేదంటానే ఈ గవర్నమెంట్ వాళ్ళు ఎట్లా అతన్ని రివోక్ చేస్తారు? అంటే ఈ చర్య వల్ల ఏమవుతుందంటే నిజాయితీగా పనిచేసే హైయర్ ఆఫీసర్లు కూడా రేపు పని చేయకుండా మనకెందుకు ఇది, మనం ఎంత చేసినా కానీ ఇంతే కదా, ఏదో ఒక నాయకుని కలుస్తారు, వాళ్ళు పోయి మళ్ళా పోస్ట్ తెచ్చుకుంటారని చెప్పి అభిప్రాయం రాదా ఇది? అంటే ఇది అవినీతి అధికారులను ప్రోత్సహించడం కాదా ఇది? దీనికి అందం లేదా ఇది? కాబట్టి ఒక ప్రభుత్వ పాలకులే మీరు అవినీతి అధికారులను ప్రోత్సహించి వాళ్ళు ఏది మేము తప్పు చేయలేదంటానే మీరు వాళ్ళకి మళ్ళీ గవర్నమెంట్ పోస్ట్ చేయడం అంటే ఇది ప్రజలు ఏమనుకుంటారనేది మీకు తెలియదు అసలు ముందు. సో ఇటువంటి వ్యవస్థలు మీరు ఆ వినాయకం గారు ప్రొద్దుటూరు మండల తహసీల్దార్గా కూడా పనిచేసి అమృతానగర్లో చేసిన ఆయన అక్రమాలు అనేకం. ఆ అక్రమాలను సరిచేసుకోలేక ఈ పొద్దుట కూడా అధికారులు తలపట్టుకొని నానాయాగి చేసుకుని ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి అటువంటి వ్యక్తికి గవర్నమెంట్, అప్పటి గవర్నమెంట్ అంటే రెండు వేల పదిహేడు అప్పటి ఇప్పటి గవర్నమెంట్ అది, మరి ఎట్లా పోస్టులు ఇస్తారా? ఏ విధంగా ముప్పై కోట్ల ఇప్పుడు దాదాపు దీని మీద ఈ వినాయకం మీద రెండు వేల పదిహేడులోనే ఇరవై నాలుగు పది ఇరవై నాలుగు పది రెండు వేల పదిహేడున కొండాపురం పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ నూట నలభై నాలుగు బార్ రెండు వేల పదిహేడులో క్రైమ్ నెంబర్ రిజిస్టర్ అయ్యి ఆయన మొదటి ముద్దాయి. ఈ క్రైమ్ నెంబర్కు పోలీసు వాళ్ళు ఛార్జ్షీట్ ఫైల్ చేసేసరికి రెండు వేల ఇరవై మూడు అంటే దాదాపు ఆరు సంవత్సరాలు పట్టింది. సో ఇటువంటి వ్యవస్థలు ఎట్లా అవినీతిని ఎట్లా మీరు అరికడతామని ప్రజలకు మేము అవినీతిని అరికడతామని ఎట్లా భరోసా ఇస్తున్నారు మీరు? ఇది పాలకుల యొక్క నిర్లక్ష్యం కాదా? ఈ విధంగా చేయడంలో ప్రజలకు ఏం ఏం సిమ్టమ్ ఇస్తున్నారు మీరు? ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే ఆరేళ్ళు పట్టింది అటువంటి అధికారి మీద ఛార్జ్షీట్ వేయడానికి, అది జరిగేసరికి ఇంకో పదేళ్ళు పడుతుంది. ఈ లోపల ఆయన ప్రమోషన్ అవుతున్నాడు, మళ్ళా రిటైర్మెంట్ అంటున్నాడు, రిటైర్మెంట్ బెనిఫిట్లను తీసుకుంటున్నాడు, అన్నీ జరిగిపోతున్నాయి. అంటే మీకు ప్రజాధనం అంటే మీకు లెక్క లేదా పాలకులకు? ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేరనేనా మీరు? ఎట్లా అసలు ముందు అంటే ఎట్లా రివోక్ చేస్తారు? ఒక రిప్రజెంటేషన్ పెడితే మీరు it is an evident representation పెడతానే అధికారిని తప్పు చేయాలంటే మీరు మళ్ళీ ఉద్యోగం ఇస్తారు, ఇచ్చేస్తారా? అంటే అంతకుముందు గతంలో చేసిన జాయింట్ కలెక్టరు విచారణ అంతా ఏమైంది? అది అంత అంత అది అబద్ధమేనా? కాబట్టి మీరు పాలకులనే వాళ్ళు ఒక నిబద్ధతగా అవినీతి అధికారులకు పోస్టింగ్ ఇవ్వకుండా మీరు ఉండడంతో కొంత ఏదైనా ప్రజలకు మేలు జరుగుతుంది. కానీ ఇట్లేదో ఎంత అవినీతి చేసినా కానీ మీరు నేనేం తప్పు చేయలేదంటే మళ్ళీ రివోక్ చేసి ఉద్యోగం ఇవ్వడం అంటే చాలా అన్యాయం ఇది. కాబట్టి ప్రజలారా గమనించండి, మీరు ప్రజాపక్షానికి మద్దతు ఇవ్వండి. ఇటువంటి విషయాలను మనం వెలికి తీసినప్పుడే కొంత అధికారంలో ఒక చలనం అనేది వస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఒక నిజాయితీ గల ఉన్నతాధికారి ఏం చేస్తాడంటే, ఏం మనం ఎంత చేసినా ఏం లాభం లేదు కదా, మళ్ళీ అతను గవర్నమెంట్తో ఏదో మేనేజ్ చేసుకుంటాడు, మళ్ళీ పోస్టింగ్ వస్తుంది, దానివల్ల ఉపయోగం ఏముంది అనే ఒక అభిప్రాయానికి వచ్చినప్పుడు వ్యవస్థ ఎక్కడికి పోవాలా? కాబట్టి దీని గురించి ఆలోచన చేయాలని చెప్పి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.